Welcome to our channel my school. ఈరోజు Telangana inter first year botany book నుంచి ఫస్ట్ యూనిట్లో సెకండ్ టాపిక్ జీవశాస్త్ర వర్గీకరణ చూద్దాం. ఫస్ట్ వన్, శాస్త్రీయంగా వర్గీకరణ కోసం మొదటి ప్రయత్నం చేసిన శాస్త్రవేత్త ఎవరు? Answer Aristotle. Aristotle మొక్కలను ఎలా వర్గీకరించారు? స్వరూపాత్మక లక్షణాలను ఉపయోగించి, అంటే స్వరూపాత్మక లక్షణాలను బట్టి మొక్కలను మూడు రకాలుగా వర్గీకరించాడు అరిస్టాటిల్. గుల్మాలు, పొదలు, వృక్షాలు అని వర్గీకరించారు. జంతువులను కూడా ఎరుపు రంగు రక్తం ఉన్నవన్నీ ఒకటి, ఎరుపు రంగు రక్తం లేనివి అన్నీ ఒక సమూహంగా రెండు సముదాయాలుగా వర్గీకరించడం జరిగింది. రెండు రాజ్యాల వర్గీకరణ చేసిన శాస్త్రవేత్త ఎవరు? ఆన్సర్ లిన్నేయస్. ఈయన ఏం చేశాడంటే కనకవచం ఆధారంగా జీవులన్నీ రెండు రకాలు, ఒకటి మొక్కలు, రెండు జంతువులు అని వర్గీకరించాడు. శిలీంధ్రాల కనకవచం ఏ పదార్థంతో నిర్మితమై ఉంటుంది? శిలీంధ్రాల యొక్క కనకవచంలో కైటిన్ ఉంటుంది. నెక్స్ట్ వన్, మొక్కల్లో కనకవచం ఏ పదార్థంతో నిర్మితమై ఉంటుంది? మొక్కల యొక్క కనకవచంలో సెల్యులోజ్ ఉంటుంది. ఐదు రాజ్యాల వర్గీకరణ చేసిన శాస్త్రవేత్త ఎవరు? RH Whittaker. 1969లో ఐదు రాజ్యాల వర్గీకరణ చేశారు విటేకర్. ఈ ఐదు రాజ్యాలు ఏంటి అంటే మొనీరా, ప్రొటిస్టా, శిలీంధ్రాలు, మొక్కలు, జంతువులు. ఐదు రాజ్యాల వర్గీకరణ ఏ ప్రాతిపదికన చేశారు? కణ నిర్మాణం, థాలస్ సంవిధానం, పోషణ రకం, ప్రత్యుత్పత్తి, వర్గ వికాస సంబంధాలు, వీటన్నిటిని ప్రాతిపదికన చేసుకొని ఐదు రాజ్యాల వర్గీకరణ చేయడం జరిగింది. ఫస్ట్ మొనీరా రాజ్యం గురించి. మొనీరా రాజ్యంలో ఏ జీవులు ఉంటాయి? మొనీరా రాజ్యంలో ఆర్కీ బ్యాక్టీరియాలు, you bacterium, మైకోప్లాస్మాలు, ఆక్టినోమైసిటికి సంబంధించినటువంటి జీవులు ఉంటాయి. ఇవన్నీ కూడా కేంద్రక పూర్వ జీవులు. అత్యధిక లవణీయత ప్రదేశాల్లో నివసించే బ్యాక్టీరియాలు హాలోఫైలు అంటాం. అత్యధిక లవణీయత ప్రదేశంలో నివసించే బ్యాక్టీరియాని హాలోఫైలు అంటాం. వేడి నీటి చెలమల్లో నివసించే బ్యాక్టీరియాల్ని థర్మో యాసిడోఫైల్స్ అంటారు. బురద ప్రదేశాల్లో నివసించే బ్యాక్టీరియా మిథనోజైన్లు. ఆర్కీ బ్యాక్టీరియా యొక్క కనకవచంలో ఏ పదార్థం ఉంటుంది? ఆర్కీ బ్యాక్టీరియా యొక్క కనకవచంలో సూడోమ్యూరిన్ ఉంటుంది. పెప్టిడోగ్లైకాన్స్ ఉండవు. పెప్టిడోగ్లైకాన్కి బదులుగా సూడోమ్యూరిన్ ఉంటుంది. ఆవులు, గేదెలు లాంటి రూమినెట్ల యొక్క జీర్ణాశయంలో ఉండే బ్యాక్టీరియాలు ఇవి. రూమినెట్ల యొక్క జీర్ణాశయంలో మిథనోజైన్లు అనే బ్యాక్టీరియాలు ఉంటాయి. అందుకే అవి ఆవులు, గేదెలు విసర్జించినటువంటి పేడ నుంచి బయోగ్యాస్ మీథేన్ ఉత్పత్తి చేయడం జరుగుతుంది.
సూక్ష్మజీవులలో అత్యధికంగా ఉండేవి బ్యాక్టీరియాలు. మిగతా అన్ని సూక్ష్మజీవులలో ఎక్కువగా ఉండేవి బ్యాక్టీరియంలు. ఆకారాన్ని బట్టి బ్యాక్టీరియాలు ఎన్ని రకాలు? 4 రకాలు. గోళాకారంలో ఉండే బ్యాక్టీరియాని కోకాస్ బ్యాక్టీరియా అంటాం. కోకాస్ అనేది ఏకవచనం. చాలా బ్యాక్టీరియాలు ఉన్నప్పుడు కోకై అంటాం. గోళాకారంలో ఉండే బ్యాక్టీరియా ఒక్కటైతే కోకాస్, చాలా ఉంటే కోకై. దండాకారంలో ఉండే బ్యాక్టీరియా బ్యాసిల్లస్ అంటాం. దీని యొక్క బహువచనం బ్యాసిల్లై. కామాకారంలో ఉండే బ్యాక్టీరియా విబ్రియం, దీని బహువచనం విబ్రియో. సర్పిలాకార బ్యాక్టీరియా స్పైరిల్లం, దీని యొక్క బహువచనం స్పైరిల్లా. ఈ విధంగా బ్యాక్టీరియాలని గోళాకారంలో ఉండే బ్యాక్టీరియాలు, దండాకారంలో ఉండే బ్యాక్టీరియాలు, కామ ఆకారంలో ఉండే బ్యాక్టీరియాలు, సర్పిలాకార బ్యాక్టీరియాలుగా వర్గీకరించడం జరిగింది. బ్యాక్టీరియా కణకవచంలో ఏ పదార్థం ఉంటుంది? మ్యూరిన్ ఉంటుంది. బ్యాక్టీరియా యొక్క కణకవచంలో మ్యూరిన్ లేదా మ్యూకోపెప్టైడ్స్ అని పిలువబడేటటువంటి పెప్టిడోగ్లైకాన్తో కూడిన కణకవచం ఉంటుంది. బ్యాక్టీరియా కణత్వచం, ఇక్కడ ప్లాస్మా మెంబ్రేను. బ్యాక్టీరియంలో కణత్వచంలో ఉన్నటువంటి ముడతలను ఏమని పిలుస్తారు? కణకవచం కాదు, కణత్వచం. కణత్వచంలో ఉన్న ముడతల్ని మీసోజోమ్లు అని పిలుస్తారు. కేంద్రక పూర్వ జీవులలో ఉండే కణాంగాలు ఇవి. కేంద్రక పూర్వ జీవుల్లో రైబోజోమ్స్ ఉంటాయి. ఇంకా వేరే ఏ కణాంగాలు ఉండవు. ఇవి కూడా త్వచం లేని రైబోజోమ్లు ఉంటాయి. బ్యాక్టీరియాలలో చలనం వేటి ద్వారా జరుగుతుంది? కొన్ని బ్యాక్టీరియాలలో చలనం ఉంటుంది. చలనం కషాబాల ద్వారా జరుగుతుంది. 1 లేదా 2 కషాబాలు ఉంటాయి. ఆర్కి బ్యాక్టీరియాలో తీవ్రమైన పరిస్థితులను తట్టుకొని ఉంటాయి కదా, ఎందుకు? దీనికి కారణం ఏంటి? కారణం ఏంటి అంటే ఆర్కి బ్యాక్టీరియా కణకవచంలో సూడోమ్యూరిన్ ఉంటుంది. అదేవిధంగా కణత్వచంలో శాఖాయుత లిపిడ్ శృంఖలాలను కలిగి ఉంటుంది. వీటి వల్ల ఆర్కి బ్యాక్టీరియా తీవ్రమైనటువంటి పరిస్థితుల్ని తట్టుకొని ఉండగలుగుతుంది. నీలి ఆకుపచ్చ శైవలాల్లో ఉండే పత్రహరితం ఏది? బ్లూ గ్రీన్ ఆల్గేలో నీలి ఆకుపచ్చ శైవలాల్లో ఉండే పత్రహరితం పత్రహరితం ఏ. పత్రహరితం ఏని మనం ఎప్పుడు కూడా స్మాల్ ఏ తోటే చూపించాలి. సెంట్రోప్లాజం, త్రో కాదు ట్రో, సెంట్రోప్లాజం అనగానేమి? సైనోబ్యాక్టీరియాల యొక్క కణంలో జీవ పదార్థం మధ్య భాగంలో క్రోమాటిన్ పదార్థం కలిగినటువంటి వర్ణరహిత భాగం ఉంటుంది. దీన్ని సెంట్రోప్లాజం అంటాం. సైనోబ్యాక్టీరియా కణంలో జీవ పదార్థం యొక్క మధ్య భాగంలో ఒక క్రోమాటిన్ పదార్థాన్ని కలిగినటువంటి వర్ణరహితంగా ఉండే భాగం ఉంటుంది. దీన్ని సెంట్రోప్లాజం అని పిలుస్తాం. నత్రజని స్థాపన ఎలా చేస్తాయి? ఏవి? బ్లూ గ్రీన్ ఆల్గే నత్రజని స్థాపన చేస్తాయి. ఇవి ఎలా చేస్తాయి అంటే హెట్రోసిస్ట్లు అనబడేటటువంటి ఒక ప్రత్యేక కణాల ద్వారా చేస్తాయి. నాస్టాక్ అనబీనాలో అలైంగిక ప్రత్యుత్పత్తి ఎలా జరుగుతుంది? అకైనిట్లు లేదా హార్మగోనియాల ద్వారా జరుగుతుంది. నాస్టాక్ అనబీనాలో అలైంగిక ప్రత్యుత్పత్తి అకైనిట్లు లేదా హార్మగోనియాల ద్వారా జరుగుతుంది. ఇదంతా శాఖీ ప్రత్యుత్పత్తి జరిగే దశలలో కషాబాలు ఉండవు. ఎర్ర సముద్రం ఎరుపు రంగు కారణం ఏంటిది? ఎర్ర సముద్రం ఎర్రగా ఉండడానికి కారణం ట్రైకోడెస్మియం ఎరిత్రియం అనేటటువంటి బ్యాక్టీరియా ఉండడం వల్ల.
బ్యాక్టీరియా వ్యాధులకు ఉదాహరణ కలరా, టైఫాయిడ్, ధనుర్వాతం, నిమ్మగడ్డి తెగులు, ఇవన్నీ బ్యాక్టీరియల్ డిసీజెస్. బ్యాక్టీరియాలలో ప్రత్యుత్పత్తి ఎలా జరుగుతుంది? కణ విచ్ఛిత్తి ద్వారా, అదే ప్రతికూల పరిస్థితులు అయితే సిద్ధ బీజాల ద్వారా జరుగుతుంది. బ్యాక్టీరియాలలో జరిగే అలైంగిక ప్రత్యుత్పత్తి, సారీ ఇది బ్యాక్టీరియాలలో జరిగేటటువంటి లైంగిక ప్రత్యుత్పత్తి. బ్యాక్టీరియాలో జరిగే లైంగిక ప్రత్యుత్పత్తి డిఎన్ఏ రవాణా. కణకవచాలు లేకుండా బహుళ రూపాల్లో ఉండే జీవులేవి? మైకోప్లాస్మాలు. కణకవచాలు ఉండే వీటిలో ఇవి బహుళ రూపాల్లో ఉండే జీవులు ఏంటి అంటే మైకోప్లాస్మాలు. జీవ కణాలన్నిటిలో అతి చిన్న కణాలేవి? మైకోప్లాస్మాలు. మైకోప్లాస్మాలను ఏమని పిలుస్తారు? ఫ్లూరోనిమోనియా లాంటి జీవులు అని పిలుస్తారు. మైకోప్లాస్మాలను ఫ్లూరోనిమోనియా లాంటి జీవులని పిలుస్తారు. మొక్కల్లో మంత్రగత్తె చీపురు కట్ట తెగులు కారణం ఏంటిది? మొక్కల్లో కలిగేటటువంటి ఈ మంత్రగత్తె చీపురు కట్ట తెగులు అనేది మైకోప్లాస్మాల వల్ల కలుగుతుంది. తర్వాత పశువులకు వచ్చేటటువంటి ఫ్లూరోనియా, మైకోప్లాస్మా యూరెథ్రైటిస్ వంటి వ్యాధులకు కారణం ఏంటి అంటే మైకోప్లాస్మాలు. ఇవి కూడా మైకోప్లాస్మా వల్ల వస్తాయి. ఫ్లోరోనియా, మైకోప్లాస్మా యూరెథ్రైటిస్ అనేటటువంటి వ్యాధులు పశువులలో వస్తాయి. ఇవి కూడా మైకోప్లాస్మా వల్ల వచ్చే వ్యాధులు. యాక్టినోమైసిటిస్ బ్యాక్టీరియాల యొక్క కణకవచంలో ఏ పదార్థం ఉంటుంది? యాక్టినోమైసిటిస్ సంబంధించినటువంటి బ్యాక్టీరియాలలో మైకోలిక్ ఆమ్లం ఉంటుంది. వీటి యొక్క కణకవచంలో మైకోలిక్ ఆమ్లం ఉంటుంది. ఇవి శాఖాయుతమైనటువంటి తంతురూప బ్యాక్టీరియాలు. ఈ వర్ధనంలో కిరణాకారపు సమూహాలను ఏర్పరుస్తాయి. ఉదాహరణకి మైకోబ్యాక్టీరియం, కొరినిబ్యాక్టీరియం. నెక్స్ట్ వన్, సూక్ష్మ జీవనాశకాలు ఉత్పత్తి చేసేటటువంటి యాక్టినోమైసిటికి సంబంధించిన జాతులేవి? సూక్ష్మజీవనాశకాల ఉత్పత్తికి ఉపయోగపడేవి స్ట్రెప్టోమైసిన్ జాతులు, స్ట్రెప్టోమైసిన్ ప్రజాతులు. ఓకే అండి, మన వీడియో కనుక ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే వీడియోకైతే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే షేర్ చేయండి. డిఎస్సికి సంబంధించినటువంటి అన్ని టాపిక్స్, తెలంగాణ డిఎస్సికి సంబంధించినటువంటి 6th నుంచి ఇంటర్మీడియట్ వరకు టెక్స్ట్ బుక్లో ఉండేటటువంటి టాపిక్స్ అన్నీ కూడా బిట్ వైజ్గా వీడియోస్ అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఎవరికన్నా వీడియోస్ కావాలంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్లో ఆన్లో పెట్టుకోండి. బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోవడం వల్ల నోటిఫికేషన్స్ మీ దాకా వస్తాయి. వీడియోకి లైక్ చేయండి. వీడియోకి లైక్ చేయడం వల్ల ఏమవుతుందంటే వీడియో అనేది ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. Thank you for watching.